నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. ఎన్నికల్లో, అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి తర్వాత, పార్లమెంట్ ఎన్నికల్లో 0 స్థానాల తర్వాత ఇవాళ KCR వ్యూహం ఎవరికి అర్థం కాకుండా కనిపిస్తుంది. ఎందుకంటే ఆయన ఏ అంశం తీసుకున్నా, ఆఖరికి కూతురు బెయిల్ అయినా, లేదంటే కనుక ఇవాళ ఏ అంశం అనర్హత వేటుకు సంబంధించి హైకోర్టు తీర్పు అయినా, బీఆర్ఎస్ పార్టీ నాయకులు లేకుంటే ఇతరత్ర ఇతరత్ర రియాక్షన్స్ వస్తున్నాయి. కానీ రేవంత్ రెడ్డి ఏకంగా బీఆర్ఎస్ పార్టీ పైన అనేక విస్తృత ఆరోపణలు చేసినప్పుడు కూడా కేవలం హరీష్ కేటీఆరే మాట్లాడుతున్నటువంటి వ్యవహారం. కేటీఆర్ పెద్ద ఎత్తున ట్విట్టర్ వేదికగా కూడా చెలరేగుతున్నాడు. కానీ KCR అయితే మాత్రం కిమిక్కనట్ల సైలెంట్గానే ఉంటున్నారు. వాస్తవానికి ప్రజాక్షేత్రంలో ఓడిపోయిన తర్వాత న్యాయస్థానంలో గెలిచామని గులాబీ నేతలందరూ కూడా పెద్ద ఎత్తున ప్రచారం చేసుకుంటున్నారా అంటే ఆ విషయంలో KCR ఎందుకు సైలెంట్గా ఉన్నారనే ప్రశ్న ఇవాళ ప్రతి ఒక్కరు కూడా మదిలో మెదులుతోంది. అంటే ఎమ్మెల్యేల పైన వేటు కష్టం అనే విషయం ఆయనకు ముందే తెలుసా, అందుకోసమే ఇవాళ న్యాయస్థానం ఇచ్చినటువంటి తీర్పు ఇచ్చినా కూడా కొంత సైలెంట్గా వ్యవహరిస్తున్నారా అనేది మాత్రం కొంత విస్తృత చర్చ జరుగుతుంది. ఎందుకంటే పార్టీ నుంచి వెళ్ళిపోయే ఎమ్మెల్యేలను ఆపేందుకు ఈ ఎత్తుగడ వేశారా అనేది ఇట్లా రకరకాల ప్రశ్నలన్నీ కూడా ఇవాళ సామాన్యుల్లో రైజ్ అవుతున్నటువంటి నేపథ్యం. అంటే జరుగుతున్నటువంటి రాజకీయాలు కొంత ఆసక్తికరంగా మారుతున్నాయి తెలంగాణలో. అంటే ఎమ్మెల్యేలు కడియం శ్రీహరి కానీ, దానం నాగేందర్ కానీ, తెల్లం వెంకట్రావుల పైన బీఆర్ఎస్ పార్టీ నేతలు వేసినటువంటి అనర్హత పిటిషన్ పైన తాజాగా సోమవారం నాడు తెలంగాణ హైకోర్టు కొంత తీర్పు ఇచ్చింది. ఈ అంశాన్ని కేవలం 4 వారాల్లో తేల్చాలని స్పీకర్కి గడువు కూడా నిర్ణయించింది. కానీ న్యాయస్థానం తీర్పు పైన గులాబీ పార్టీ నేతలు ఎంజాయ్ చేస్తున్నారు. కానీ కేసు గురించి ఏం జరుగుతుందో కూడా బీఆర్ఎస్ పార్టీ నేతలంతా కొంత అందరికీ తెలుసు అని కూడా కొంతమంది చెప్తూ ఉన్నారు. కానీ న్యాయస్థానం తీర్పు రాగానే అదేదో ఉప ఎన్నికలు వస్తాయంటూ కూడా హడావిడి తప్పితే ఏమీ ఉండదని కూడా వాళ్లకు తెలుసు అనేది కూడా చాలామంది వాళ్ళ విశ్లేషకులు కూడా అభిప్రాయపడుతున్నటువంటి పరిస్థితి. అంటే ఇక్కడ చాలా అంశాలని ప్రస్తావిస్తున్నారు. ఎందుకంటే అంటే Congress వాదులందరూ కూడా కొంత వింత వాదనలు తెర మీద తీసుకొస్తున్నారు. ఎమ్మెల్యేల అనర్హత గురించి నిర్ణయం తీసుకునే అధికారం ఖచ్చితంగా న్యాయస్థానాలకు లేదని వాళ్ళు చెప్తున్నారు. ఏది జరిగినా ఖచ్చితంగా స్పీకర్ నిర్ణయం మేరకు మాత్రమే ఉంటుందని, ఇక ఆ నిర్ణయంపై న్యాయస్థానం రాజ్యాంగ సమీక్ష చేసే అధికారం కలిగి ఉంటాయని కొన్ని కేసుల సందర్భంగా సుప్రీంకోర్టు వ్యాఖ్యానించినటువంటి వ్యవహారాన్ని వాళ్ళు ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నారు. మరి న్యాయస్థానం గడువు ఇచ్చినటువంటి 4 వారాలు అంటే ఒక నెల, ఇట్లాంటి సందర్భాల్లో 4 వారాల తర్వాత న్యాయస్థానం ఇచ్చే తీర్పును కూడా డివిజన్ బెంచ్లో అప్పీల్ చేసుకోవచ్చు, ఇక్కడ కుదురుకుంటే సుప్రీంకోర్టుకు వెళ్ళొచ్చు. ఈ తతంగమంతా అయ్యేసరికి దాదాపుగా 3-4 ఏళ్ళు పట్టే ఛాన్స్ ఉంటుందని, అందుకే ఇవాళ KCR కొంత మౌనంగా చూస్తూ ఉండిపోయారు. అంటే ఈ విషయంలో మాజీ సీఎం KCR అయితే మాత్రం ఖచ్చితంగా సైలెంట్గా ఇందుకే ఉన్నారనేది మాత్రం కొంత తెలుస్తోంది. అంత హ్యాపీగా లేరని ఈ వ్యవహారాలపైన పార్టీ వర్గాలు చెప్తున్నాయి. మరి గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు కూడా ఇదే తరహా పనులు చేసింది కాబట్టి వాళ్ళు ఇవాళ Congress పార్టీ నాయకులు కూడా దీన్నే గుర్తు చేస్తున్నారు. మరి బీఆర్ఎస్ నుంచి వెళ్ళినటువంటి త్వరలో వెళ్ళబోతున్నటువంటి ఎమ్మెల్యేలు కూడా కాస్త భయపెట్టడం తప్పితే మరొకటి కాదు. అంటే వెళ్ళేటువంటి వాళ్ళని అడ్డుకట్ట వేసే కార్యక్రమంలో ఒక వ్యూహాత్మకంగా బీఆర్ఎస్ పార్టీ వ్యవహరిస్తున్నట్టుగా చెప్తున్నారు. మరి స్పష్టంగా ఎమ్మెల్యేల అనర్హత గురించి మాట్లాడే నైతిక హక్కు కారు పార్టీకి లేదనేది వాళ్ళు చాలామంది చెప్తున్నారు. గడిచినటువంటి 10 ఏళ్లలో KCR వివిధ పార్టీలను కూడా బీఆర్ఎస్లో కలిపేసినట్టు అంశాలను కూడా ఇవాళ వాళ్ళు గుర్తు చేస్తున్నారు. కానీ వాస్తవానికి సీన్ కట్ చేస్తే ఇవాళ సైలెంట్గా ఉన్నటువంటి వ్యవహారం చూస్తుంటే ఖచ్చితంగా ఓటమి అంగీకరించినట్ట, లేదంటే పైచేయి కోసం ఇంకా ప్రయత్నాలు చేస్తున్నట్ట, మరి ఆ పార్టీ భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఇవాళ ప్రజాక్షేత్రంలోకి వెళ్లేందుకు కొంత వ్యూహాత్మకంగా కొంత మౌనంగా ఉండి కొంత అడుగులు వేయడానికి కొంత గ్రౌండ్ వర్క్ చేస్తున్నారా, లేదంటే కనుక ఇప్పటికే రేవంత్ ప్రభుత్వం హైడ్రాని తీసుకొచ్చినటువంటి వ్యవహారంలో హైడ్రా మీద అనేక మంది మాట్లాడుతున్నప్పటికీ కూడా KCR హైడ్రా మీద కూడా ఇప్పటిదాకా రియాక్ట్ కానటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అంటే ఇట్లాంటి సందర్భాల్లో ఇక ప్రజల్లో వ్యతిరేకత వచ్చిన తర్వాత KCR మాట్లాడే అవకాశం ఉందా, ఆ సమయం కోసం KCR వెయిట్ చేస్తున్నాడా అనే డౌట్స్ కూడా ఇవాళ సామాన్యుల్లో మెదులుతున్నటువంటి ప్రశ్న. మొత్తం మీద KCR మౌనానికైతే మాత్రం కొంత వ్యూహాత్మక మౌనం అని చాలామంది చెప్తున్నటువంటి పరిస్థితి. చూడాలి మరి KCR మౌనం ఎప్పుడు వీడతారు, మరి రాజకీయంగా ఎప్పుడు యాక్టివేట్ అవుతారు. మరోవైపు అనర్హత వేటు విషయం పైన KCR కి ముందే క్లారిటీ ఉంది, అందుకని ఇవాళ మౌనంగా ఉన్నారనే వాదన కూడా లేకపోలేదు. మీరు కూడా KCR అనర్హత వేటు పైన హైడ్రా పైన ఎందుకు మౌనంగా ఉంటున్నారు? రాష్ట్రంలో ఇవాళ ఇంత ప్రకంపనలు సృష్టిస్తున్నటువంటి వ్యవహారం ఓవైపు రాజకీయంగా, మరోవైపు సామాన్య మధ్యతరగతి కూడా చితికలు పడుతున్నటువంటి నేపథ్యంలో ఇవాళ బీఆర్ఎస్ పార్టీ దాన్ని రాజకీయ అస్త్రంగా సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తోంది. కానీ ఇప్పటిదాకా ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి KCR మాజీ సీఎం ఎందుకు స్పందించలేకపోతున్నారు, ఎందుకు సైలెంట్గా ఉంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.